ప్రేక్షకులందరికీ యేసు నామములో శుభాలు తెలియజేస్తూ నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రపంచానికి రక్షణ ఎలా వచ్చింది అని అడిగితే ప్రతి క్రైస్తవుడు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే క్రీస్తు రక్తము దారపోయటం ద్వారా. క్రీస్తు రక్తములోనే రక్షణ. క్రీస్తు రక్తము మనందరి కొరకై పాప పరిహారార్థమై బలిగా చిందబడింది కాబట్టే మనమందరము కూడా ఇంకా ఎన్ని పాపాలు చేస్తున్నా బ్రతుకుతున్నాము. ఎన్ని ఘోరమైన అతిక్రమాలు, ఎన్ని ఘోరమైన ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ, మన పాపాలు రోజు రోజు పండిపోతున్నప్పటికీ మనం ఇంకా బ్రతికే ఉన్నాము, మనం ఇంకా ప్రాణం కలిగి ఉన్నాము. దానికి కారణం ఏంటంటే దేవుడి యొక్క అనుగ్రహము, దేవుడి యొక్క ప్రేమ, దేవుడి యొక్క కరుణ, దేవుడి యొక్క దయ. అందుకే ఈరోజు మనము ధ్యానించుకోబోతున్న అంశం ఏంటంటే ప్రపంచాన్ని రక్షించిన రక్తము. మరి విశ్వసిస్తున్నామా? అవునండి, మేము క్యాథలిక్స్మి, లేదంటే క్రైస్తవులము, మేమందరము జ్ఞానస్నానం పొందుకున్నాము, అయితే రక్షింపబడ్డట్టే అని మనలో చాలామంది అపోహలో ఉన్నాము. కానీ అది నిజము కాదు. రక్షణ అనేది పితాపుత్ర పవిత్రాత్మ నామములో జ్ఞానస్నానం అనగా బప్తిస్మము తీసుకున్నవాడే దేవుడి యొక్క మాటకు, దేవుడి యొక్క ఆజ్ఞకు లోబడినట్లు మనందరికీ తెలుసు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనము, మోక్షారోహణమవుతున్న యేసు ప్రభువారు శిష్యులతో చెప్పిన మాట, అంటే ప్రపంచం అంతటితో చెప్తున్న మాట ఏంటి? మోక్షారోహణం అవుతున్న మన మెస్సయ్య అంటే, మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానము వసగుచు వారిని నా శిష్యులను చేయుడు. పిత పుత్ర పవిత్రాత్మ. పిత సర్వేశ్వరుడు, పుత్ర సర్వేశ్వరుడు, పరిశుద్ధాత్మ సర్వేశ్వరుడు. పాత నిబంధనలో మొత్తం మనం యావే ప్రభువు అన్నాము. కొత్త నిబంధన మొత్తము యేసు ప్రభుల వారు అన్నాము. అదేవిధంగా పెంతకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్మ అభిషేకము దిగిరావడం ద్వారా సంపూర్ణమైంది దేవుడి యొక్క ప్రణాళిక. అందుకే మొట్టమొదటి క్రైస్తవులు, ఆది క్రైస్తవులు అనగానే మనకు గుర్తొచ్చేది పెంతకోస్తు పండుగ రోజున. కాబట్టి పిత సర్వేశ్వరుడు, పుత్ర సర్వేశ్వరుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఒక్కరే, కానీ మూడు అని మనం ఎందుకు అంటున్నామంటే, ఆ దేవాతి దేవుడు పాత నిబంధన మొత్తము కూడా కనబడకుండా ప్రవక్తలను నడిపించాడు.
అదేవిధంగా యేసు ప్రభువారు కనబడి నడిపించారు. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే we are in the era of the Holy Spirit, అంటే పరిశుద్ధాత్మ యుగంలో మనం ఉన్నాము కాబట్టి మనలో ఉండి దేవుడు ఇప్పుడు మనల్ని నడిపిస్తున్నాడు. బయట కాదు, మనలో ఉండి. క్రీస్తు రక్తానికి మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడికి ఏమైనా సంబంధం ఉందా? ఉంది. అందుకే పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఎందుకు పొందుకోవాలంటే పరిపూర్ణమైన దేవుణ్ణి కలిగి జీవించాలి. పేతురు గారో పౌలు గారో యేసునామంలో జ్ఞానస్నానం పొందండి అని ఉంది కదండి వాక్యాలలో, లేఖనాలలో మనం చూసాం కదండి అని అంటే, మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ సాంప్రదాయం, ట్రెడిషన్, పుట్టువోత్రాలు మొత్తము, చరిత్ర మొత్తం కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభలో 2025 సంవత్సరాల పారపర్యం ఏం చెప్తుంది, నాలెడ్జ్ ఏం చెప్తుంది, తెలివి ఏం చెప్తుంది, జ్ఞానం ఏం చెప్తుంది అని అంటే, యేసునామములో జ్ఞానస్నానం అనగా is equal to యేసు చెప్పిన జ్ఞానస్నానం. ఏం చెప్పారు యేసయ్య? పితా పుత్ర పవిత్రాత్మ నామములో మీరు జ్ఞానస్నానం పొందండి అన్న దేవాతి దేవుడు 20వ వచనం మళ్ళా మనకి గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే చాలా మంది మనల్ని మభ్య పెడతారు, ఏసునామము ఏసునామము ఏసునామంలోని జ్ఞానస్నానం బప్తిజమం అని. నో. అందుకే దేవాదేవుడు 20వ వచనంలో చూడండి ఏం చెప్పారు, పితాపుత్ర పరిశుద్ధాత్మ నామంలో జ్ఞానస్నానం పొందండి, ఇవ్వండి అని చెప్పిన యేసయ్య 20వ వచనం ఏం చెప్తున్నారో చూడండి. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆచరింపబోదుడు. ఆమేన్, హల్లెలూయా. అంటే బోధించండి, ఏమని? ఆచరించాలి, ప్రవర్తించాలి, మన బ్రతుకులలో క్రీస్తు మాటలు కనబడాలి. అదేంటంటే నేను కేవలం మాటలు చెప్తున్నాను, అయితే మీరేం చేస్తారంటే క్రియలల్లో క్రీస్తుని ప్రకటించాలి. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామములో మీరు జ్ఞానస్నానం పొందుకోవాలి. అదేవిధంగా వారందరూ కూడా జ్ఞానస్నానంలో అలా పితాపుత్ర పరిశుద్ధాత్మ దేవుని పరిపూర్ణముగా పొందుకోవాలి అని మీరు నేర్పించాలి, ఇది ఆచరించాలి అని మన యేసుప్రభుల వారు చెప్పారు. ఇప్పుడు పితాపుత్ర పరిశుద్ధాత్మ నామములో జ్ఞానస్నానం తీసుకోకుండా మనం జీవిస్తే అపరిపూర్ణం, అంటే క్రైస్తవులం కాదు. ఇదొకటి. మన టాక్ ఏంటి? యేసు రక్తములోనే రక్షణ, ప్రపంచం మొత్తం రక్షింపబడుతుంది. అవునా? ఎస్. యేసయ్య చెప్పిన ఈ మాటే మనము జ్ఞానస్నానం దగ్గర కూడా కంప్లీట్గా పరిపూర్ణంగా మనం చేయలేకపోతున్నాం. దేవుడు ఇంకో గొప్ప మాట చెప్పాడు. అదేంటి? ఇదే మత్తయి సువార్తలో మనం చూసాము, కడరాత్రి భోజనము దగ్గర అండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనం చూడండి. ప్రభు భోజనము. దేవుడు మొట్టమొదటిగా మనకి ఒక ఆజ్ఞనిచ్చాడు, పితాపుత్ర పరిశుద్ధాత్మ నామంలో జ్ఞానస్నానం పొందాలని. అది ఆజ్ఞ.
ఇది పక్కకు పెడితే దేవుల్లో మనం రక్షణ ఎలా పొందుకుంటున్నాము? జ్ఞాన స్నానం ద్వారా మనందరికీ తెలుసు. దాని తర్వాత ఒక నిత్య నిబంధన అనేది ఆ దేవాతి దేవుడు మనతో చేసుకున్నాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ప్రభు భోజనము, మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనము. వారు భుజించుచుండగా యేసు రొట్టెను అందుకొని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకు ఇచ్చుచు, దీనిని మీరు భుజింపుడు, ఇది నా శరీరము అనెను. ఒక పాత్రను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరు అందరూ త్రాగుడు, ఇది అనేకుల పాప పరిహారార్థమై చిందబడుతున్న నిబంధన యొక్క నా రక్తము. ఆమేన్, హల్లెలూయా. ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నా యొక్క శరీరాన్ని మీకు ఇస్తూ ఉన్నాను, తినండి. నా రక్తాన్ని మీకు ఇస్తున్నాను, తాగండి. అయితే ఇది చేస్తే ఏమొస్తుంది? మనము యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం దగ్గరికి వద్దాం. అందుకు యేసు నేనే జీవాహారమును అని అంటున్నారు. నేనే అనగా యేసు ప్రభువారు. అందుకే మనమందరము కూడా రక్షణ పొందుకోవాలంటే, సంపూర్ణమైన రక్షణలో మనం నడవాలంటే కేవలం జ్ఞాన స్నానము అయోగ్యకరంగా తీసుకుంటే సరిపోదు. యోగ్యకరంగా కన్నతలైన కథోలిక శ్రీ సభలో పితాపుత్ర పరిశుద్ధాత్మ నామములో తీసుకున్న తర్వాత మనం చేయాల్సిన ఇంకో పని ఏంటంటే, దివ్య సప్రసాదనాథుణ్ణి రోజు నిత్య నిబంధనలో మనము ఆ దేవాతి దేవుని మన క్రియల ద్వారా నిరూపిస్తూ ఉండాలి, క్రీస్తు నాలో ఉన్నాడు అని. అదేంటి అంటే, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికి ఆకలి కొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికి దప్పిక కొనడు. అయితే ఆ దేవాదేవుడు మనందరికీ ఏమని చెప్తూ ఉన్నాడంటే, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చి వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, ఆకలిగొన్న ఆకలి తీరుస్తాను, దప్పికగొన్న దప్పికని తీరుస్తాను. అయితే ఈ ఆహారము ఎలాంటి ఆహారము? 27వ వచనము, యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనము. అశాశ్వతమైన భోజనముకై మీరు శ్రమింపవలదు, నిత్య జీవము చేకూర్చు శాశ్వత భోజనమునకై మీరు శ్రమింపుడు, మనుష్య కుమారుడు దానిని మీకు ప్రసాదించును. ఆమేన్, హల్లెలూయా. ఎవరిస్తారంట ఈ భోజనాన్ని? మనుష్య కుమారుడు. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో ప్రభు భోజనం గురించి చెప్పాడు. ఇప్పుడు మనుష్య కుమారుడే ఆ భోజనాన్ని మనకిస్తా అంటున్నాడు. డైరెక్ట్ వాక్యం చూద్దాం. మనమందరము కూడా పరలోక రాజ్యంకి వెళ్ళాలి అంటే పితాపుత్ర పవిత్రాత్మ నామంలో జ్ఞానస్నానం ఎంత ముఖ్యమో, దాని తర్వాత నిత్య నిబంధన అనేది నిత్యము చేయుట ఎంత ప్రాముఖ్యమో ఇప్పుడు చూద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనము.
యేసు వారికి మీరు మనుష్య కుమారుని, చూడండి, మీరు మనుష్య కుమారుని శరీరము భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవముండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనలో చాలామంది బ్రతుకున్నట్లు కనబడుతున్నాం కానీ జీవస్తవంలా చచ్చిపోతున్నాం రోజుకి. దానికి కారణం ఏంటి తెలుసా? యేసయ్యని మనలోకి స్వీకరించకపోవడమే, దివ్య సప్రసాదనాథుణ్ణి మనము ఆరగించకపోవడమే. భుజించండి అంటే నిజంగా భుజించాలండి. రక్తాన్ని తాగండి అంటే నిజంగా రోజు తాగాలండి. దివ్య సప్రసాద నాథుణ్ణి మనం లోకొనాలి. అందుకే ఆ దేవాదేవుడు అంటూ ఉన్నాడు 54వ వచనంలో, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవము పొందును. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలోనే మనం జీవించడం కాదండి, నిత్య జీవము పొందుతాము. ఆమేన్, హల్లెలూయా. నేను వారిని అంతిమ దినమున లేపుదును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నిరీక్షణ లేని క్రైస్తవుడు క్రైస్తవుడు కాదు. అవునా? ఎస్. దేనికోసం నీ నా నిరీక్షణ? దేనికోసం నీ నా బ్రతుకు? దేనికోసం నీ నా ప్రయాస ఈ లోకంలో? పరలోక రాజ్యం ఒకటి ఉంది అనే కదా. మరి దేవాతి దేవుడు డైరెక్ట్గా చెప్తూ ఉన్నాడు, నీవు నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేస్తే తప్ప నిత్య జీవము ఉండదు అని. రెండో విషయము, నేను అంతిమ దినమున వారిని లేపుతాను ఎవరైతే నా శరీరాన్ని నా రక్తాన్ని స్వీకరిస్తారో. కాబట్టి ఈ రక్త ప్రోక్షణ అనేది కల్వరి నాథుడైన కల్వరి కొండపైన యేసుప్రభుల వారు తన రక్తాన్ని కార్చి పాప పరిహారార్థమై ప్రజలందరి కొరకు మరణించాడు. అయితే మరి ఆ రక్షణ రోజు మనం పొందుకుంటున్నామా? పితాపుత్ర పవిత్రాత్మ నామంలో జ్ఞానస్నానం ఎప్పుడు తీసుకున్నాం? చిన్న పసికందులుగా ఉన్నప్పుడు జ్ఞాన తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు వచ్చి మనకి కథోలిక శ్రీసభలో ఇప్పిస్తూ ఉంటారు. దేవుడి గ్రేస్, పరిశుద్ధాత్మ అనేది ఆ దేవాదేవుడు మనకి ఇచ్చినాడు ఆ సమయంలో. దాని తర్వాత మరి పెద్దగా అవుతున్న కొద్దీ పెద్దగా అవుతున్న కొద్దీ, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇచ్చారండి, ఒక నెల 2 నెలలు 3 నెలలు అనుకుందాం. ఇప్పుడు పెద్దవాళ్ళు అవుతున్నాం కదా, 30 ఏళ్ళు వచ్చాయి, 15 ఏళ్ళు వచ్చాయి, 10 ఏళ్ళు వచ్చాయి. ఏం తీసుకుంటాం? ఫస్ట్ హోలీ కమ్యూనియన్, మొట్టమొదటి దివ్య సప్రసాదాన్ని మనం తీసుకుంటాం. అవునా? పిల్లలందరికీ ఇప్పిస్తున్నారు కదా కథోలిక శ్రీ సభలో. ఎస్. ఎందుకు? చచ్చిపోయేలోపు దేవుణ్ణి స్వీకరిస్తే తప్పక దేవుడు అంతిమ దినమున నన్ను లేపుతాడు, నా బిడ్డను లేపుతాడు, మమ్మల్ని అందరినీ పరలోక రాజ్యంలోకి తీసుకువెళ్తాడు అనే నమ్మకం, అనే విశ్వాసం కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ యేసుక్రీస్తుల వారిని మనకి చూపిస్తూ ప్రకటిస్తూ ఉంది.
పశుల పాకలో పుట్టింది ఎవరు? పసి కందు. ఎలా పుట్టాడు? మరియ తల్లి గర్భము నుండి పుట్టాడు. కానీ దేవాతి దేవుడు ఏమంటున్నాడో ఒకసారి ఇక్కడ చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 50వ వచనము. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే, దీనిని భుజించువాడు మరణింపడు. పరలోకము నుండి దిగొచ్చాడు. అందుకే కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 15వ వచనము, అదృశ్యుడై ఉన్న ఆ దేవుని ప్రత్యక్ష రూపము యేసు ఎప్పుడు దృశ్యమయ్యాడు? ప్రపంచానికి మొత్తం క్రిస్టమస్ అనే పండుగ ద్వారా దేవాతి దేవుడు దృశ్యమవుతూ ఉన్నాడు. అదేవిధంగా ముగ్గురు రాజుల పండుగ కూడా మన కనతలేని కథోలిక శ్రీసభ కొనియాడుతుంది. అవునా? ఎస్. ముగ్గురు జ్ఞానులు క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని మనం కొనియాడున్నాం. ముగ్గురు రాజుల పండుగ అని కాదండి దానికి అర్థము. ఆ జ్ఞానులకు దేవుడు బోధించాడు, గొర్రెల కాపరులకు దేవుడు బోధించాడు, ఈ ప్రపంచానికి బోధిస్తూనే ఉన్నాడు, పరిశుద్ధాత్మను మనలో ఉంచడం ద్వారా బోధిస్తూనే ఉన్నాడు. అందుకే ఆ దేవాదేవుడు మనందరికీ చెప్తూ ఉన్నాడు, నన్ను రోజు భోజిస్తున్నారా? రోజు నన్ను పానము చేస్తున్నారా? అయితే మీరందరూ కూడా నిత్య జీవితానికి వారసులే. ఆమేన్, హల్లెలూయా. కానీ మనలో ఎంతమందిని యోగ్యకరముగా యేసయ్య రక్త శరీరాలను మనము భుజిస్తున్నాము, పానము చేస్తున్నాము అనేదే ప్రశ్న. ఎందుకంటే కొరింథీయులకు రాసిన లేఖలో మనం చూసినామండి, ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, ఎవరైతే క్రీస్తు శరీరాన్ని రక్తాన్ని అయోగ్యకరముగా పానము చేస్తాడో, భుజిస్తాడో అనారోగ్యవంతుడవుతాడు, అంటే అనారోగ్యం పాలవుతాడు అని. దేవాతి దేవుని యోగ్యకరముగా భుజించువాడు శక్తివంతుడవుతాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే మరి కంక్లూజన్కి వద్దాం. ఇక్కడ పితాపుత్ర పరిశుద్ధాత్మ నామములో తీసుకున్న జ్ఞాన స్నానానికి యేసు ప్రభుల వారిని దివ్య సప్రసాద నాథుని మనం లోకొంటూ ఉన్నాము. అవునా? ఏమైనా సంబంధం ఉందా? ఉంది. మనము యోహాను సువార్త 3వ అధ్యాయము 5-6 వచనాలు చూసినట్లయితే అక్కడ యేసు ప్రభులవారు నికోదేము గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి. యేసు అందుకు అతనితో, మనుష్యుడు నూతనముగా జన్మించిననే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. యేసు ప్రభులవారు ఇదే మాట, మీరు నా శరీరమును నా రక్తమును పానము చేస్తే తప్ప మీకు నిత్య జీవితం ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను అని చెప్పిన దేవుడే నికోదేముతో అంటున్నాడు, మీరు మనుష్యుడు నూతనముగా జన్మించిన తప్ప మీరు దేవుడి రాజ్యమును చూడజాలరు. అంటే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ మొత్తము, ట్రూ క్యాథలిక్ చర్చ్, నిజమైన సంఘము ఏమని చెప్తుంది? రెండే రెండు విషయాలు. ఒకటి, అందుకు నికోదేము వృద్ధుడైన మనుష్యుడు మరలా ఎట్లా జన్మిస్తాడు? అతడు తల్లి గర్భంలోకి వెళ్తాడా మళ్ళీ అని అంటూ ఉన్నాడు. యేసుప్రభువారు ఏమంటున్నారో చూడండి, 5వ వచనం. ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యములో ప్రవేశం లేదని నీతో నిశ్చయముగా నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. యేసుప్రభుల వారు ఒక్క మాట మాట్లాడితేనే పరిశుద్ధమైన గ్రంథము నుండి భూమి ఆకాశము గతించిన నా మాట ఎన్నడూ గతించదని దేవాదేవుడు చెప్తున్నాడు. అలాంటిది ఇన్నిసార్లు మీతో నిశ్చయముగా చెప్తున్నాను, మీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటే ఖచ్చితముగా చెప్తున్నాడు. అదేంటంటే బల్ల గుద్ది దేవాదేవుడు చెప్తున్నాడు, నువ్వు నేను ఒకవేళ దేవుడి యొక్క వాక్యాన్ని విరుద్ధంగా వెళితే పరలోక రాజ్యం ఉండదు. ఈ లోకములో జీవించినప్పటికీ చచ్చిన శవాల్లాగా మనం జీవించాల్సిందే. ఎందుకంటే నిర్జీవం అది, మనలో జీవం ఉండదు. ఆల్రెడీ చాలా మంది అలాంటి బ్రతుకును కొనసాగిస్తూ ఉన్నారు. భర్త భార్యకు అర్థం కావట్లేదు, భార్య భర్తకు అర్థం కావట్లేదు, పిల్లలు తల్లిదండ్రులకు అర్థం కావట్లేరు, పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోరో అర్థం కాదు. యవనస్తులు డ్రగ్స్ అంట, ఆల్కహాల్ అంట, ఎడిక్షన్స్ అంట, మొబైల్, టీవీ, అసలు ఎన్నో వ్యసనాలతో ఈ లోకం నడుస్తూ ఉంది ఈ రోజులలో. దానికి అర్థం ఏంటంటే చూడండి, ఇంత ఏ టెక్నాలజీ వచ్చింది, కానీ ఏ టెక్నాలజీ బ్రతుకుల్ని మార్చలేదు ప్రియమైన బిడ్డ. కానీ యేసు రక్తమే, యేసు శరీరమే మన బ్రతుకుల్ని మారుస్తుంది. ఎలా? క్రీస్తు స్వయముగా నీలో నాలో నివసించడం ద్వారా. అందుకే పితా పుత్ర పరిశుద్ధాత్మ నామములో నికోదేముకి ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మింపాలి. నీరు ఆత్మ అనగా మనందరికీ తెలుసు, పరిశుద్ధాత్మ అని అర్థం. ఈ పరిశుద్ధాత్మను మనం పరిపూర్ణంగా పొందుకోవాలంటే తండ్రి దేవుడి ఆత్మ పాత నిబంధన, యేసు ఆత్మ కొత్త నిబంధన. ఈ ఆత్మే పరిశుద్ధాత్మ. అందుకే యేసు ప్రభువు అన్నారు, యోహాను సువార్త 3వ అధ్యాయం 30వ వచనం అనుకుంటానండి, లేదంటే 3వ అధ్యాయం 10వ వచనమైనా అయి ఉండాలి. అక్కడ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము, ఏకమై ఉన్నాము. యేసు ప్రభువు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నారు యోహాను సువార్త 14-15 అధ్యాయంలో, ఇదిగో నేను ఇప్పుడు వెళ్తున్నాను, అయితే మీరు భయపడొద్దు, మరొక ఆదరణకర్తను నేను ప్రార్థించి మీ కొరకు పంపిస్తాను. అయితే మరొక ఆదరణకర్త అనగా గ్రీక్ లాంగ్వేజ్లో అంటే మూల భాషలోకి మనం వెళ్ళి చూస్తే దానికి అర్థం ఏంటంటే ఒకే ఆత్మ.
సేమ్ అని వస్తుంది అర్థం దానికి. సేమ్ అంటే ఈక్వల్ అని వస్తుంది. అందుకే పిత సర్వేశ్వరుడు is equal to పుత్ర సర్వేశ్వరుడు is equal to పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఈక్వల్ టు వన్, ఓన్లీ వన్, ఒక్కరే. పిత పుత్ర పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. అందుకే పిత సర్వేశ్వరుని పక్కకు పెట్టొద్దు, పుత్రుని పక్కకు పెట్టొద్దు, పవిత్రాత్మ దేవుని పక్కకు పెట్టొద్దు, ముగ్గురిని కలుపుకొని జ్ఞానస్నానం తీయాలి. మరి జ్ఞానస్నానం ఇలా తీస్తున్నామండి. యేసు ప్రభువారి యొక్క శరీర రక్తాలను నూతన నిబంధనలో మరి ఇది ఎలా నెరవేరుతుందంటే, మనం కరెక్ట్గా కళ్ళు మూసుకుని ఆలోచిద్దాము. కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభలో గురువులు మొట్టమొదటిగా దివ్య బలి పూజ మొదలు పెట్టగానే చేస్తున్న ప్రార్థన అదేంటంటే, యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి దేవుడి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక అనగానే ప్రజలందరూ మీతోనూ ఉండునుగాక. మొట్టమొదటి లైనే పిత పుత్ర పవిత్రాత్మ దేవుడు ఉన్నాడు. ఎక్కడా కూడా దివ్యమైన బలి పూజ మొత్తం యేసునామము అని లేదు. పిత పుత్ర పవిత్రాత్మ, హోలీ ట్రినిటీ వన్ గాడ్, త్రిత్వైక సర్వేశ్వరుని నామములోనే ప్రతిదీ జరుగుతుంది. అందుకే చూడండి, మనము దివ్యమైన సప్రసాదాన్ని తీసుకునేటప్పుడు కూడా గురువు ఎలా ప్రార్థన చేస్తారు ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుడి బిడ్డలారా ప్లీజ్. ఈ సమయంలో ఆ యొక్క పరిశుద్ధమైన ఆ యొక్క పాత్రలు అక్కడ ఉంటాయి. మొట్టమొదటిగా ఒక పాత్రను తీసుకుంటారు ఫాదరు. పాత్రను తీసుకున్న తర్వాత శరీరాన్ని దాని మీద పెడతారు, అంటే అప్పాన్ని దాని మీద పెడతారు, ప్రేయర్ చేసి పక్కన పెడతారు. దాని తర్వాత ఒక పాత్రని బౌల్ తీసుకుంటారు, అక్కడ పెడతారు. రక్తాన్ని, ద్రాక్ష రసాన్ని తీసుకుంటారు. అవునా? ద్రాక్ష రసం తీసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్, చిన్న స్పూన్ ఉంటుంది. ఆ చిన్న స్పూన్తో నీరుని తీసుకొని ఆ ద్రాక్షరసంలో కలుపుతారు. ఇక్కడ ద్రాక్షరసం అనగా దైవత్వం, నీరు అనగా మానవత్వం. అయితే మరి ఆ స్పూన్ ఎవరు? చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ ఎవరు? అమ్మ మరియ తల్లి, వారధి. పరలోకానికి ఈ భూలోకానికి పరిశుద్ధమైన బాలయేసుగా దేవాతి దేవుడు తన గర్భం ద్వారా పుట్టాడు. అయితే అమ్మ మరియ తల్లి వారధి వలె ఆ దేవుడి ప్రణాళికను చేయడానికి నేను ప్రభువు దాసురాలను అని లోబడింది దేవుడి ఆజ్ఞకి. కాబట్టి ఆ తల్లి వారధయ్యిందండి. కాబట్టి ఇక్కడ ద్రాక్షరసం దైవత్వం, నీరు మానవత్వం, ఈ రెండిటిని దేవుడి వలె మనందరికీ పరిచయం చేస్తుంది అమ్మ మరియ తల్లి ఒక స్పూన్ ద్వారా కలపడం ద్వారా అక్కడ అయిపోయింది. అందుకే ఆ సమయంలో గురువు ఏమని ప్రార్థన చేస్తారో ఒకసారి ఆలోచించండి. వారి చేతులు, మన చేతులు కాదండి, వారి చేతులు, గురువు అభిషక్తుల చేతులు, యాజకుల చేతులు ఇలా పెట్టి పరిశుద్ధాత్మని వారు ఆహ్వానిస్తారు. ఎందుకు చెయ్యాలి పరిశుద్ధాత్మ ప్రార్థన? పరిశుద్ధాత్మ దేవుడు వస్తే సాధారణమైన రొట్టె దేవుడి దేహముగాను, సాధారణమైన ద్రాక్ష రసము, ద్రాక్ష రసంలో నీరుంది మర్చిపోదు, ద్రాక్ష రసంలో నీరుంది మర్చిపోదు, ద్రాక్ష రసంలో ఉన్న నీరుతో పాటు దేవుడి రక్తముగా మారుతుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి ఆడినప్పుడు అక్కడ అద్భుతమే జరుగుతుంది. అందుకే ఆది కాండంలో మనం చూస్తే గుండ్రముగా పరిశుద్ధాత్మ దేవుడు నీటిపై తిరుగుతూ ఉన్నాడు. వెలుగు కలుగునుగాక అనగానే వెలుగు పుట్టింది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్నిటి మీదకి వెళ్ళి తిరుగుతూ ఉన్నాడు, ప్రతీది కూడా కలుగుతూ ఉంది, అక్కడ అద్భుతమే జరుగుతుంది. అదేవిధంగా ప్రియమైన దేవుడు బిడ్డలారా, పితా పుత్ర పరిశుద్ధాత్మ నామములో జ్ఞానస్నానం తీసుకోవాలి. అదేవిధంగా దివ్య సప్రసాద నాదుణ్ణి మనము యేసు రక్తాన్ని, దేహాన్ని యోగ్యకరముగా పానము చేయాలి. ఇది కేవలం ఎక్కడ జరుగుతుందంటే కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభలోనే జరుగుతుంది. క్రీస్తే మూలం, క్రీస్తే మూలం. దేవుడి యొక్క దివ్యమైన శరీర రక్తాలే మన క్రైస్తత్వానికి మూలమవ్వాలి, మనుషులు కాదు. కాబట్టి ఇప్పుడు మనం ధ్యానించుకున్న ఈ వాక్య ధ్యానాంశం రెండో భాగంలో కూడా మనం కంటిన్యూ చేద్దాం. కాబట్టి అప్పటి వరకు వీక్షిస్తూనే ఉండండి. అదేవిధంగా దివ్య సప్రసాదనాథుణ్ణి యోగ్యకరముగా మనము భుజించాలి అనే యొక్క తలాంతుని మన యొక్క ఆలోచనలో పెట్టుకొని మనము దేవుణ్ణి యోగ్యకరముగా భుజించుదాం, ఆరోగ్యకరముగా జీవించుదాం. ఆమేన్. హల్లెలూయా.